ఎండాకాలంలో కార్లు నడపాలంటే చాలా జాగ్రత్త పడాలి. మరి ఎండాకాలంలో మనం ఇంటి నుంచి కారు తీసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ మధ్యకాలంలో ఎండలు కూడా విపరీతంగా పెరిగిన నేపథ్యంలో ఎండలకు కొన్ని కార్లు కాలిపోయే అవకాశం కూడా మనం చూస్తున్నాం. అలాంటప్పుడు మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయంపై మనం సీనియర్ మెకానిక్ మనతో పాటు ఉన్నాడు. తను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎండాకాలంలో కారును ఎలా మెయింటైన్ చేస్తే మనకు సేఫ్టీగా ఉంటుందనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. నాకు చెప్పండి, మీ పేరేం?
చందు.
ఎన్ని సంవత్సరాలు నుంచి చేస్తున్నారు?
10 years అవుతుంది.
ఏం లేదు, చాలా అంటే ఎండాకాలంలో కొన్ని కార్లు పేలుతూ ఉంటాయి, కొన్ని కార్లు మంటల్లో కాలిపోతూ ఉంటాయి. అసలు ఎండాకాలం ఫస్ట్ మనం ఇంటి నుంచి కారు తీసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు?
మెయిన్ కూలెంట్లో వాటర్ చేసుకోవాలి, రేడియేటర్లో వాటర్ ఇలా చెక్ చేసుకోవాలి,
ఓకే.
వాటర్ చెక్ చేసుకోవాలి, ఆయిల్ చెక్ చేసుకోవాలి. మెయిన్ హీట్ కాకుండా ఉండాలి. మెయిన్గా అంటే ఇక రన్నింగ్ అంటే వాటర్ పంపు ప్రాబ్లం ఉన్న అవుతుంది, రేడియేటర్ జామ్ అయినా హీట్ అవుతుంది బండి, అన్నీ చెక్ చేసుకోండి.
ఇంకొక విషయం ఏంటంటే ఎండాకాలంలో అంటే ఏసీ కూడా చాలా వరకు నాణ్యత కాదు. అంటే ఏసీ కూడా ఎలా అంటే చల్ల అంటే కాసేపట్లోనే చల్లబడాలంటే మనం ఎలాంటి జాగ్రత్త?
అదే అన్న, ఈ రేడియేటర్ ప్రాబ్లం ఉన్నా అట్లా ఏసీ కూడా కూల్ కాదు. ఎండాకాలం టెంపరేచర్ కూడా ఎక్కువ ఉంటాయి కదా, దానికి 2 పాయింట్లు 3 పాయింట్స్ ఎండాకాలం.
మనం ఎంత పెట్టచ్చు ఏసీకి? మనం 3 పాయింట్స్ అంటే కొంత 4 పాయింట్స్ పెడితే కానీ కొన్ని వేడి అవుతూ ఉంటాయి
అట్లా అంటే వేడి గాడుపు వస్తాయి కానీ కూల్ కాదు.
కూలింగ్. ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఈ మధ్యకాలం చాలా పేలుతూ ఉన్నాయి, కొన్ని కార్లు కాలిపోతూ ఉంటాయి.
కొన్ని కొన్ని
ఎందుకు?
ఎందుకంటే దానిలో ఒక్కొక్క కారు ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి అట్లా వెళ్తాయి.
మనం ఎంత స్పీడ్ పోవాలి సమ్మర్?
సమ్మర్లో 80 కంటే ఎక్కువ దాటదు బండి, ఎక్కువ ఓవర్ స్పీడ్ పోవద్దు. అట్లా
ఎన్ని కిలోమీటర్లకు ఒకసారి మనం ఆపచ్చు కారుని?
ఒక 50 అట్లా
అంటే సుమారుగా మనం ఒక లాంగ్ జర్నీ అవుతాం, ఎన్ని కిలోమీటర్లు అంటే ఈ లాంగ్ జర్నీలో ఎన్నిసార్లు ఆపవచ్చు? అంటే వేడి కొంచెం ఎంతసేపు రెస్ట్?
ఒక 2 టైమ్స్ ఓల్డ్ బండి అయితే కొంచెం ఎక్కువ 3 టైమ్స్ ఆగినా ఏం కాదు, ఇట్లా చెక్ చేసుకుంటాం.
కొన్ని కొత్త కార్లు అయితే
కొత్త కార్లు అయితే ఏం కాదు, ఓల్డ్ కార్లు కాబట్టి కొంచెం 3 టైమ్స్ అట్లా చెక్ చేసుకుంటే పోతుంది.
ఇంకా కొన్ని ఏంటంటే టైర్లు పేలే అవకాశం ఉంటుంది. అంటే మనం ఎట్లా చూడొచ్చు?
టైర్లు ఇట్లా గ్రిప్ ఉంటాయి కదా మనకి, అవి చూసుకోవాలి మెయిన్.
అంటే ఎన్ని కిలోమీటర్లు తిరిగినప్పుడు మన టైర్
30,000 40 అట్లా ఒక్కొక్క కారు
ఏ కారుకి అంటే కొన్ని స్లిప్ అయ్యి పేలి ఎండాకాలం ఎక్కువ పేలుతాం.
ఎండకు రోడ్డు వేడికి అట్లా స్లిప్ అయి వెళ్తాయి.
అంటే ఎన్ని వేల కిలోమీటర్లు వరకు తీసుకోవచ్చు?
30,000 40 అట్లా.
30,000.
టైం టు టైం ఉండాలి oil change, time to time oil change అవన్నీ చెక్ చేసుకోవాలి. డీజిల్ బండి అయితే 8 నుండి 10, పెట్రోల్ బండి అయితే 5 నుండి 6 వేలకు ఒకసారి చెక్ చేసుకోవాలి ఆయిల్ చేంజ్, కూలెంట్.
ఆయిల్ చేంజ్ ఎన్ని కిలోమీటర్లకు ఒకసారి చేస్తాం?
పెట్రోల్ బండి అయితే 5 నుండి 10, 5 నుండి 6, డీజిల్ బండి అయితే 8, 10 అట్లా.
ఎండాకాలం వైరింగ్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వస్తాయి, ఎట్లా చూసుకోవచ్చు?
మీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అనేది బయట పెడతారు కదా, అట్లా దాంతో ఇట్లా వైరింగ్ షార్ట్ అయ్యి కాలిపోతాయి బండ్లు.
ఓకే ఓకే అంటే
ఈ హెడ్ లైట్ కట్అవుట్ కానీ, ఎక్స్ట్రా ఫిట్టింగ్ లైట్లు కానీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అవి పెడతారు. అవి కొంచెం ఎక్కడైనా కొంచెం డిలే అయినా, ఎర్తింగ్ కరెక్ట్ లేకున్నా అట్లా కాలిపోతాయి.
మనం ఎంత ఎంఎం వరకు స్టిక్కర్ వేసుకోవచ్చు అంటే పోలీసులు తీసుకుంటారు?
1 పాయింట్ అట్లా ఉంటాయి కదా, చిన్న మామూలు 1 పాయింట్ అట్లా అందులో ఉంటాయి కదా, స్టార్టింగ్ వేసుకుంటే అయిపోతుంది.
చూసారుగా, మనం ఇంటి నుంచి కారును తీసుకువెళ్తున్నప్పుడు వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలని సీనియర్ మెకానిక్ ఇక్కడ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ముందుగా మనం రేడియేటర్ కావచ్చు, ఇంజిన్ ఆయిల్ చూసుకోవాలి. వాటిని చూసుకొని ముందుగా మనం కారులో లోపలికి వెళ్ళాక ముందుగా సమ్మర్ కాబట్టి ఏసీని కూడా ముందుగా చెక్ చేసుకోవాలి. ఏసీ బాగా వస్తుందని 4 అట్లా పెట్టితే కూడా ఏసీ తక్కువ అవకాశం ఉన్నది కాబట్టి రేడియేటర్ వాటర్ కావచ్చు, ఏసీ కావచ్చు, వీటిని అన్నిటి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మనం జర్నీని స్టార్ట్ చేయాలని చెప్తున్నారు. అలాగే టైర్లు కూడా 30,000 కిలోమీటర్లు తిరిగాక వాటిని మార్చుకోవాలి. ఒకవేళ అట్లా మార్చలేకపోయినా కూడా ఎండ వేడి మీద తాకలేక కూడా టైర్లు పేలిపోయే అవకాశం కూడా కనిపిస్తుందని మెకానిక్ మనకు చెప్తున్నాడు. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే, అలాగే లాంగ్ జర్నీ కూడా మనం చాలాసేపు మనం లాంగ్ జర్నీ వెళ్తున్నప్పుడు కూడా 1-2 చోట్ల ఆగి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకోవాలి. ఆ ఇంజన్ అనేది కూల్ అయ్యేంత సేపు చూసుకోవాలి. ఎందుకంటే లేకపోతే ఇంజన్ వేడికి కారు పేలిపోయే అవకాశం ఉంది. ఈ ఎండలకైతే ఖచ్చితంగా పేలే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతిదాన్ని క్షుణ్ణంగా చూస్తూ పరిశీలిస్తూ మనం మెయింటైన్ చేస్తే కారు మైలేజ్ కూడా బాగా వస్తుంది. అలాగే కారు ఎలాంటి ఇబ్బందులు తలెత్తవని చెప్తున్న పరిస్థితి.